వాళ్ళ త్యాగాలు చేస్తే మనకు ఎప్పుడు వచ్చింది? ఫస్ట్ ఇండియన్ యాక్ట్ 1919లో వచ్చింది. సెకండ్ ఇండియన్ యాక్ట్ 1935లో వచ్చింది. తర్వాత 1950 జనవరి 26 రాజ్యాంగము. అప్పుడు రాజ్యాంగం ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో, రాజ్యాంగం చెప్పినట్టు ఈ పాలకులు పనిచేయాలి కాబట్టి అంతో ఇంతో మన ఊర్లో బడులు వచ్చింది. దాని ముందు ఎక్కడో ఒక చోట బడి ఉండేది, హై స్కూల్ ఉండేది తప్ప పెద్ద పాఠశాల ఉండేది కాదు కదా. అలా మన చదువులు లేకుండా ఈ మనువాదం అనేటువంటి, ఈ మనుధర్మం అనేటువంటి ఒక క్రూరమైనటువంటి, దాన్ని ఏమంటారు, సిద్ధాంతం కావచ్చు, ధర్మం కావచ్చు, ఇది కావచ్చు, ఒక ధర్మం అంటారు మనుధర్మం. అది అధర్మం. దాన్ని ఇప్పుడు సనాతన ధర్మం అని పిలుస్తున్నారు. ఎందుకంటే మనుధర్మం అంటే వాడికి అర్థం కాదు కదా. సనాతన ధర్మం అంటే ఇక్కడ ఏదో ఉన్నది, మా బతుకు మార్చే ధర్మం ఇక్కడ ఉంది అనుకుంటారు. కానీ మన కొంపలు ముంచే ధర్మం ఇది అనే విషయం మనకు చాలా మందికి తెలియదు. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం, మనం అందరం భక్తి మనకు ఎక్కువ కదా, మన భక్తి ఎక్కువ. ఆ భక్తి ఆలోచనలతోనే మనం ఆలోచిస్తాం తప్ప మా హక్కుల కోణంలో రేపటి మన బతుకు సంబంధించినటువంటి దాంట్లో మనం ఆలోచన చేయము. ఈ రకంగా మరి ఆ రోజు మహనీయులు పోరాటం చేయకపోతే మనకి ఈ చట్టాలు వచ్చి ఉండేది కాదు. అయితే చట్టాలు వచ్చింది, రాజ్యాంగం కూడా వచ్చింది. రాజ్యాంగం ఉన్న బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఎవరు చొరబడలేదు కదా, మన భూములు ఆక్రమించుకోలేదు కదా. మరి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఇవన్నీ ఎందుకు అంటే మన చట్టాలు అమలు జరగడం లేదు. అమలు జరిగిందా? జరిగితే మరి నాన్ ట్రైబల్స్ మన ప్రాంతంలో, మన ఊర్లోకి ఎలా వచ్చారు? వాళ్ళు ఎలా రాజకీయాలు శాసిస్తున్నారు ఇక్కడ? వారు ఎలా పెత్తనం చేస్తున్నారు? కాబట్టి ఇవన్నిటిని మనం సమీక్షించుకోవాలి. అంటే ఒక మన పార్వతీపురంలోనే కాదు, పాడేరులోనే కాదు, ఖమ్మంలోనే కాదు, ఇంకో ప్రాంతం కాదు, ఆదిలాబాద్ కాదు, మొత్తం మన ఆదివాసీ ప్రాంతాల్లో రాజ్యాంగం ద్వారా మనకున్న హక్కులు ఏంటి, అది ఏ మేరకు అమలు జరుగుతుంది? మరి చాలా సంఘాలు పనిచేస్తున్నాయి, కానీ సాయుధ పోరాటాలు కూడా నడుస్తున్నాయి, కమ్యూనిస్టు పోరాటాలు కూడా నడిచాయి, చాలా సంఘాలు పనిచేస్తూనే ఉన్నాయి, వాళ్ళు వాళ్ళ స్థాయిలో వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. అయినా సరే ఎందుకు ఈ చట్టాలు అమలు జరగడం లేదు? అందుకాబట్టి మన ఎజెండా ఏంటి? ఆదివాసీ సమన్వయ కమిటీ ఎజెండా ఏది? ఎజెండా భారత రాజ్యాంగమే, ఐదో షెడ్యూల్ రాజ్యాంగమే మన ఎజెండా. ఐదో షెడ్యూల్ రాజ్యాంగమే మన ఎజెండా. ఈ ఎజెండా అమలు చేసుకోవాలనేటువంటి లక్ష్యంతో ఈ ఆదివాసీ సమన్వయ కమిటీ అనేటువంటి ఆలోచన వచ్చింది.
అయితే దీనికంటే ముందు సోదరుడు ఇందాక మాట్లాడుతూ చెప్పారు, నేను ముందు మొదలు పెట్టానంటే ఇది, మొదలుపెట్టి కొంచెం దీన్ని కంటిన్యూ చేస్తుంటే బాగుండు. ఇది ఒక స్థాయికి వచ్చింది, ఒక రూపం ఏర్పడేది, మన బలం బలపడేది. మరి ఎవరు సహకారం చేయకపోవడం వల్ల, అర్థం చేసుకోకపోవడం వల్ల మొత్తానికి, ఎందుకంటే మనకి నాయకులు ఎక్కువ, పనిచేసే వాళ్ళు తక్కువ, సంఘాలు ఎక్కువ, ఆదివాసుల పక్షాన నిలబడి పోరాడే సంఘాలు, పనిచేసే సంఘాలు కూడా తక్కువ. దానివల్ల బహుశా నిరాశ చెందారేమో. సరే, ఇంకా కలిసి రానప్పుడు ఇంకెందుకు అని చెప్పి దాన్ని చేశారు. తర్వాత ఏంటి సార్, ఆదివాసీ జేఏసీ కదా, ఆదివాసీ జేఏసీ కూడా వచ్చిందండి. ఆదివాసీ జేఏసీ తాలూకా కాన్సెప్ట్ ఏంటంటే, వాళ్ళ లక్ష్యం అక్రమ కట్టడాలు ఏజెన్సీ ప్రాంతాల్లో ఆపాలి అని. సరే, అందరూ అన్ని సంఘాలు, ఉద్యోగ సంఘాలు అంతా కలిసి ఏర్పడడం చాలా సంతోషం. ఇది మంచి పరిణామం అని ఆ సందర్భంగా ఒక సభ కూడా ఏర్పాటు చేశారు. అది దాని ఆ ఆలోచన ఎందుకు వచ్చిందంటే, పాడేరులో ఒక రొప్పి శంకర్రావు అని ఒక వ్యాపారస్తుడు ఉన్నాడు. ఆయన ఏం చేశాడు, మాకు కూడా ఇక్కడ ఏం కావాలి, మేము ఉంటున్న ఇల్లుకు పట్టాలు కావాలి, భూమి హక్కు కావాలని అడిగాడు. అక్కడ కోపం వచ్చిందండి మనోళ్ళకి. వచ్చిన తర్వాత ఆ కోపం నుంచి పుట్టింది జేఏసీ, ఆదివాసీ జేఏసీ. అప్పుడు ఫస్ట్ వాళ్ళ ఎజెండా ఏంటి? అక్రమ కట్టడాలు ఆపాలి. అంటే నాన్ ట్రైబల్స్ అక్రమ కట్టడం ఎందుకు అవుతుంది? ఈ ప్రాంతం ఎవరిది? ఇది ఆదివాసుల ప్రాంతము. ఈ భూమి ఎవరిది? ఆదివాసులది. దాని మీద హక్కు ఎవరిది? ఆదివాసులది. కాబట్టి ఆదివాసులు బంగ్లా కట్టుకోవాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, గుడిసె కట్టుకోవాలన్నా ఏదైనా ఎవరిది? అది. కానీ ఆదివాసులు కాని వాళ్ళు సినిమాలు కడుతున్నారు, లాడ్జీలు కడుతున్నారు, వ్యాపార సముదాయాలు కడుతున్నారు, అంతే కదా సార్? మరి ఇది అక్రమ కట్టడం. దీన్ని ఆపడం కోసం పెద్ద ఉద్యమం చేశారు. బాగుంది, ప్రజల మద్దతు కూడా వచ్చింది, చాలా వరకు వచ్చింది. వచ్చిన తర్వాత ఏమైంది? జేఏసీ మొదలు పెట్టక ముందు ఈ కట్టడాలు తక్కువ ఉండేవి. మొదలు పెట్టిన తర్వాత చాలా స్పీడ్గా పెరిగిపోయింది. అందులో ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఊర్లో సున్నీలు ఉన్నారు, చాలా కాలంగా ఉన్నారు, నేను పుట్టక ముందు నుంచి ఉన్నాను. కానీ నా భయానికి వాళ్ళు అక్కడ ఇల్లు కట్టలేకపోయారు. ఈ జేఏసీ నాయకులు వచ్చి ఒక పెద్ద ర్యాలీ తీశారండి. ర్యాలీ తీసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇల్లు లేచిపోయింది. అరే ఏంట్రా ఈ బాబు, ఈ మంత్రము తంత్రము ఏంటో అని ఆపడానికి కదా, అయిపోవాలి కదా, అలాగ లేదు, ఇల్లు లేచిపోయింది. ఇలాగా ఏంటంటే చాలా సంఘాలు ఉన్నాయి, సంఘాలు పెడుతున్నారు. ఆ సంఘాలు జాతి పక్షాన నిలబడి మన జాతికి ఉన్న రాజ్యాంగం ద్వారా జాతికి ఉన్నటువంటి హక్కులు, అంటే పెసా చట్టం కానీ, ఫారెస్ట్ హక్కుల చట్టం కానీ, వనాంశయం చట్టం కానీ, నెంబర్ 3 జీవో కానీ, ఇవన్నీ కాపాడాలి కదా. మళ్ళీ ఈ జీవో నెంబర్ 3 తేవడం కూడా మళ్ళీ ఏం చేశారు వీళ్ళందరూ? మళ్ళీ విడిపోయారంట. ఈ ఆదివాసి కూడా రెండు ముక్కలు అయిపోయింది. ఇది కూడా రెండు ముక్కలు అయిపోయాయి. అది ఎలా అంటే సమాజం కులాల వారీగా విడిపోయింది కదా. ఒక కులానికి కులం మధ్య సమన్వయం లేదు, సంబంధం లేదు. ఈ హక్కులు కాపాడుకోవడం కోసమైనా కలిసే ఆలోచన లేదు. కులాల పేరు మీద సంఘాలు, కులాల పేరు మీద విడబాటు, సంఘాల పేరు మీద విడబాటు. ఆఖరికి మళ్ళీ ఎలా విడిపోయినాం మనం? రాజకీయంగా కూడా విడిపోయినాం. రాజకీయంగా విడిపోయినాం. ఎలా అంటే తెలుగుదేశం, BSP, AIBSP, లేదంటే CPM, తర్వాత BJP, Telugu Desam, తర్వాత జై జనసేన, జై జగన్. ఈ ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలు ఆదివాసులందరూ కూడా అక్కడ పుంజేడు మంది, అక్కడ పుంజేడు మంది, అక్కడ పుంజేడు మంది, అక్కడ పుంజేడు మంది వెళ్ళిపోయి జై జగన్ అంటే ఒకడు, జై బాబు అంటే ఒకడు, జై. కానీ మన బతకడానికి ఆధారం ఏది? రాజ్యాంగం. ఐదో షెడ్యూల్ రాజ్యాంగం. మన హక్కు ఏంటి? మన ఆదివాసీ ప్రాంతాన్ని, ఆదివాసులు కేటాయించిన భూమిని మనం కాపాడుకోవాలి. ఈ కాపాడుకునే పనులు చేయడం లేదు. ఈ రాజ్యాంగం రచించుకునే విషయంలో కూడా చేయడం లేదు. కాబట్టి ఎవరి దారి వారిది. ఈ పరిస్థితుల్లో మరి చట్టాలు ఎలా కాపాడుకోవాలి చెప్పండి. నేను అప్పుడు జీవో నెంబర్ 3 అంటే ఇందాక చెప్పాను కదా, మన పెద్ద